Virat News కి స్వాగతం. జంట జలాశయాల గేట్లను రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఓపెన్ చేశారు. రెండు చెరువులు నిండుకుండలాగా మారిన నేపథ్యంలో ఆయన శనివారం సాయంత్రం జలమండలి అధికారులు, ఇతర నేతలతో కలిసి గేట్లను తెరిచారు. గండిపేట చెరువు 2 గేట్లు, హిమాయత్ సాగర్ 1 గేటు P2 ఎత్తు ఆయన ఓపెన్ చేసి దిగువ ప్రాంతానికి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ దిగువ ప్రాంతానికి నీటిని వదిలారు. నీటిని వదులుతున్న నేపథ్యంలో సంబంధిత అధికారులు దిగువ ప్రాంతాలకు ప్రజలను సైరన్ మోగించి అప్రమత్తం చేశారు. హిమాయత్ సాగర్ పూర్తి నీటి మట్టం 1763.5 ఫీట్లకు ప్రస్తుతం 1761.10 ఫీట్లు ఉంది. అదేవిధంగా గండిపేట పూర్తి స్థాయి నీటి మట్టం 1790 ఫీట్లకు ప్రస్తుతం 1787 ఫీట్ల మేర చేరుకుంది.
అన్న చేతి చేతి అన్న చేతి అన్న. ఉన్నా జర ఈడ ఉన్నామే, జర ఉన్నాం.
పట్టుకోండి అంతే.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
ఇంకా రాలే.